నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పోలీసు కుప్పం మండలం చందం గ్రామానికి చెందిన ఇరవై నాలుగు సంవత్సరాల మురుగేష్ తన జీవనోపాధి కోసం పెయింటింగ్ పనులు చేసుకుంటూ జీవించేవాడు. ఈ క్రమంలో కుప్పం పట్టణంలో నివసిస్తున్న గౌరీ శేఖర్ ఇంటికి మురుగేష్ మరియు బాలాజీ కలిసి పెయింటింగ్ పనులు చేస్తుండేవారు. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు తేదీ సాయంత్రం బాలాజీ ఒకటవ అంతస్తుకు పెయింటింగ్ చేస్తున్న సమయంలో అతను పట్టుకున్న తాడు ప్రమాదవశాత్తు తెగిపోవడంతో కింద పడిపోయారు. అదే తాడును పట్టుకున్న మురుగేష్ సైతం పై అంతస్తు నుండి కింద పడిపోయాడు. ఈ దుర్ఘటన సుమారు నాలుగు గంటల పదహైదు నిమిషాలకు జరిగింది. చుట్టుపక్కల ఉన్న వారు వెంటనే స్పందించి నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు సమాచారం అందించారు. అంబులెన్స్ నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సంఘటన స్థలానికి చేరుకుని గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. ఆసుపత్రిలో వైద్యులు మురుగేష్ను పరిశీలించగా అప్పటికే అతను మృతి చెందినట్లు నిర్ధారించారు. తీవ్ర గాయాల పాలైన బాలాజీకి తగిన వైద్యం అందించాలని అన్నారు. ఈ పై సంఘటనకు సంబంధించిన వారిపై కొంతమంది సామాజిక మాధ్యమాలు అంబులెన్స్లో ఆలస్యంగా చేరుకోవడం వల్ల మురుగేష్ మృతి చెందాడని అప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే వాస్తవం అంబులెన్స్ కేవలం ఎనిమిది నిమిషాల్లోనే సంఘటన స్థలానికి చేరుకుంది మరియు వెంటనే ఆసుపత్రికి తరలించింది. అయితే మురుగేష్ పై అంతస్తు నుండి పడిపోవడంతో తలకు తీవ్రమైన గాయం ఏర్పడింది. ఈ కారణంగా అతను అక్కడికక్కడే మరణించినట్టు వైద్యులు నిర్ధారించారు. అంబులెన్స్ ఆలస్యమైందని వస్తున్న వదంతుల్లో నిజం లేదని స్పష్టం తెలియజేయడం జరుగుతుంది. సామాజిక మాధ్యమాల్లో సమాచారం ప్రచురించే ముందు నిజాలను పరిశీలించి అసత్య ప్రచారాలకు దూరంగా ఉండాలని మనవి. నిజానిజాలు తెలియక తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడం బాధ్యత రాహిత్యమైన చర్య. సామాజిక మాధ్యమాలు ఎవరైనా అసత్య ప్రచారాలు చేస్తే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
ప్రచారాలు చేసి మమ్మల్ని డిమోటివేట్ చేస్తున్నారు అని చెప్పేసేసి, అలానే ఎవరైతే సరే లోకల్స్ ఈ షిఫ్ట్ చేసే దానిలో హెల్ప్ చేశారో వీళ్ళంతా కూడా నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేసి సో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందరికీ చెప్పేది ఒకటే, ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఫార్వర్డ్స్ కానీ ఇవి చేసేటప్పుడు ఖచ్చితంగా అది జరిగిందా లేదా అనేది తెలుసుకోండి. ఎవరో ఒకళ్ళు పెట్టారు అని చెప్పేసేసి ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా తప్పుడు ప్రచారాన్ని మళ్ళీ వీళ్ళు ఎడిట్ చేసి పెట్టడము, అన్ని మీడియాస్ అంటే అన్ని గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దయచేసి అసత్య ప్రచారాలు చేయొద్దు. ఎస్పెషల్లీ ఇటువంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ వాళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు మోటివేషన్ చేస్తే పర్వాలేదు, అంతేగాని డిమోటివేట్ చేశారా ఇటువంటి ప్రచారాలు చేయవద్దు. Thank you.
Social మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
సో కొన్ని గ్రూప్స్లో ఇది సర్క్యులేట్ చేయడం జరిగింది. అలానే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా దీన్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఎంక్వైరీ చేస్తున్నాము, వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది వాళ్ళని.